యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో మా ఆత్మీయ బిడ్డలందరికీ, అలాగుననే నా తోటి దైవ సేవకులకు, కుటుంబాలకు నా శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. ప్రభువునందు ప్రియమైన వారలారా, దేవుడు మనకు అనుగ్రహించిన మరి ఒక శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి వందనాలు చెల్లించుదాము. దేవుడు మనకు ప్రసాదించిన ఈ దినము దేవుని కార్యములు మీ జీవితాలలో జరుగునుగాక. మీ బిడ్డల జీవితాలలో మీరు ఆశించినట్లుగా యేసునామములో దేవాది దేవుడు జరిగించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేసిన తదుపరి క్రైస్తవ నిరీక్షణ ఎంత గొప్పదో ఒక ఐదు విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. ఎందుకంటే మనము ప్రార్థించిన తర్వాత పొందుకోవడానికి నిరీక్షణ కలిగి ఉంటాం. ఆ నిరీక్షణ ఎంత గొప్పదో వాటిని మనము చూద్దాము. దానికి ముందు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడు అయిన మా దైవమా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతి స్తోత్రాలు దేవా. ఈ దినము మాకిచ్చారు, ఆరోగ్యాన్ని ఆయుష్కాలాన్ని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. గడిచిన నిన్నటి దినము వరకు ఎన్నో సమస్యలు, ఎన్నో ఆలోచనలు, నాయనా ఎంతో బాధాకరమైన సంఘటనలు మా జీవితంలో దొరిలిపోయాయి. వాటిని మీరు దాటిస్తూ మా మాకు ఈ దినం ఇచ్చారు. అందును బట్టి మొదట మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ప్రతిరోజు నాయనా మీరు మమ్ములను ప్రతి ఘడియ జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థించుచున్నప్పుడు ప్రార్థనలు విని పనిలోనూ ప్రయాణములోనూ ప్రతికూల పరిస్థితులలోనూ అండగా నీడగా తోడుగా ఉండి కాపాడుతూ ఉన్న మా దేవుడవు. ఈ దినమును చూడక ఎవరైనా ఈ లోకాన్ని విడిచి ఉండినట్లయితే వారిని మీరు పిలిచారని, వారి ఆత్మలకు మీరు విశ్రాంతినిచ్చారని మీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాము. మీ మహిమలో వారిని చేర్చుకున్నారు. వారు విడిచి వెళ్ళిన కుటుంబాలకు ఆదరణ, ఓదార్పు, రక్షణ లేక ఉన్న వారికి రక్షణ యేసునామములో కలుగునుగాక. తండ్రి, ఈ దినమంతా మీ సన్నిధి, మీ కాంతిలో మమ్ములను నడిపించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. మీరు మాట ఇచ్చి తప్పని దేవుడవు, మాటను నెరవేర్చువాడవు నాయన. మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ లోకములో ఇంకా నాయన పూర్వ ప్రవర్తన, వ్యర్థమైన ప్రవర్తన, అపవిత్రమైన ప్రవర్తన, హింసాపూరితమైనటువంటి ప్రవర్తన ఎవరైతే కలిగి ఉన్నారో వారి జీవితాలను నాయన మీరు దర్శించి మార్చమని ప్రార్థిస్తున్నాము.
మా ప్రవర్తనను ఎరిగిన దేవుడవు నాయన, మీలో నాయన ఎదుగుటకు తండ్రి మీకు సాక్షులముగా జీవించుటకు, లోకములో మృదువైన మాటలు పలికేవారముగా, దైవికమైన ఆలోచనలు చేసేవారముగా మమ్ములను మీరు ఆశీర్వదించి అభిషేకించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. మా క్రైస్తవ జీవితము సువార్త వంటిదని, పవిత్రమైనదని, ధనాపేక్ష లేనిది అని, క్రియాత్మకమైనదని, నమ్మకమైనదని, ప్రభావితమైనదని, భయముతోనూ భక్తితోనూ కూడినదని, మంచి ప్రవర్తన అని మా జీవితానికి మీరు గొప్ప విలువలు ఇచ్చారు. వీటిని బట్టి అందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. మహిమ కలిగిన మా దేవుడవు నాయన, ఈ ఉదయకాలమున తండ్రి ఎందరైతే కుటుంబముగాను, వ్యక్తిగతముగాను, సంఘముగాను నాయనా మరి ఈ యూట్యూబ్ ద్వారాగాను ప్రభు మరి జూమ్ ద్వారాగాను, వాట్సప్ ద్వారాగాను ప్రార్థనలు చేస్తూ ఉన్నారో ప్రత్యక్షంగాను పరోక్షంగాను చేసే ప్రార్థనలకు ప్రతిఫలమును అనుగ్రహించి మాలో ఉన్న విశ్వాసమును బలపరచమని కోరుతూ ఉంటున్నాం తండ్రి. ముఖ్యంగా యవనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. బయట ప్రపంచంలో యవనస్తులను చూస్తున్నప్పుడు విచ్చలవిడి జీవితాలకు అలవాటు పడిపోయి తల్లిదండ్రులకు మనోవేదనను మనోవేదనకు గురి చేస్తూ ఉన్నారు. అలాంటి యవనస్తులను ఒకసారి దర్శించండి. అపవాది సంకెళ్ల చేత బంధింపబడిన ప్రతి యవనస్తుడు యవనస్తురాలు యేసు నామమున విడిపించబడుదురుగాక. నేను వారి కట్లను తెంపెదను అని యిర్మీయా గ్రంథములో మీరు వ్రాశారు తండ్రి. పాపపు సంకెళ్ల చేత బంధింపబడిన వారి కట్లు యేసు నామమున తెగిపోవునుగాక. మంచి భవిష్యత్తు నయనా యవనస్తులకు మీరు అనుగ్రహించమని కోరుకుంటూ ఉన్నాం. నాయన ఎగ్జామ్స్ వ్రాసి నాయన రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్న వారికి మంచి భవిష్యత్తును ఇవ్వండి. పై చదువులు చదువుకోవడానికి స్తోమతను కలిగించండి. చదువుల పేరిట జీవితాలు పాడు చేసుకొనకుండా చక్కగా చదివి మంచి ఉత్తీర్ణతను పొంది కుటుంబంలో తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెండ్రకు నాయన చేదోడు వాదోడుగా ఉండే కృపను మీరు ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా మీకే వందనాలు. అవును తండ్రి, పాపము చేయకూడదు అనే ఆలోచన లోపల ఉన్న అపవాది దాని యొద్దకే తీసుకువెళుతుంటాడు. పాపము చేయమని ప్రేరేపిస్తూ ఉంటాడు. అపవాది ఆలోచనలు యేసు నామములో లయమవునుగాక. అయినా ప్రతి విషయములో కూడా దయగలిగిన మా తండ్రి పవిత్రమైన క్రియాత్మకమైనటువంటి జీవితమును నాయన జీవించే భాగ్యమును ప్రసాదించండి. నాయన ఒక విశ్వాస జీవితము సువార్త వంటిది అని ఫిలిప్పి పత్రిక ఒకటవ అధ్యాయములో ఇరవై ఏడవ వచనములోను మూడవ అధ్యాయము ఇరవై వచనములోను పౌలు గారు ప్రస్తావించారు.
కనుక తండ్రి, మరి మా జీవితము ఒక మంచి వార్తలాగా ఉండాలని మేము ప్రార్థిస్తున్నాము. సహాయం చేయండి. మా దేశమును, మా తెలుగు రాష్ట్రాలను నైనా మరి ఆయా ప్రాంతాలలో, ఆయా జిల్లాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలందరినీ కూడా పేరు పేరున దీవించండి. వారి ప్రతి అవసరతలు తీర్చండి. ఆయా ఉద్యోగాలు చేయుచున్నవారు నాయన మరి వైద్య వృత్తిలో ఉన్న డాక్టర్స్ను, మా ఆత్మీయ సహోదరి సహోదరులను మీరు దీవించమని, ఈరోజు నాయన వారు ఉద్యోగాలకు వెళుతూ ఉన్నప్పుడు, తిరిగి గృహాలకు చేరుతూ ఉన్నప్పుడు మీ భద్రతను మీరు వారికి అనుగ్రహించమని కోరుకుంటూ ఉన్నాము. వారిని, వారి బిడ్డలను దీవించండి. కొందరు విదేశాలలో నాయన ఉద్యోగరీత్యా వెళ్ళి అక్కడ వివా నాయన వివాహం చేసుకొని అక్కడే ఉన్నవారు ఉన్నారు, చదువుకుంటున్న వారు ఉన్నారు, చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు. వారి ప్రతి అవసరతలు యేసునామమున తీర్చబడునుగాక. అక్కడ నైనా అక్కడున్న వాతావరణము ద్వారా, ప్రజల ద్వారా, ప్రభుత్వము ద్వారా మీ బిడ్డలకు ఎలాంటి హాని కలగకుండా సహాయం చేయండి. ఇంకా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలని వీసాల కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని, చదివించాలని తల్లిదండ్రులు అనుకుంటూ ఉన్నట్లయితే ఆర్థికంగా కూడా బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన ప్రపంచ దేశాలను దీవించండి. సువార్త విస్తృతంగా యేసు నామములో ప్రకటించబడునుగాక. సువార్థికులను, సంఘ కాపరులను దీవించండి. క్రైస్తవ్యానికి వ్యతిరేకులను మార్చండి ప్రభువా. నాయన సువార్తను ప్రకటించుతున్న క్రమంలో ఏ ఆటంకములు లేకుండా సువార్త విని అనేకులు ఈ కడవర దినములలో యేసు నిజమైన దేవుడు అని ఒప్పుకొందురుగాక అని ప్రార్థిస్తున్నాం. ఈ విధముగా జరుగుటకు తండ్రి మీరు నాయకులను, మంత్రులను, ఉపమంత్రులను, ప్రధానమంత్రులను, పోస్ పోలీస్ డిపార్ట్మెంటును, లాయర్లను నాయన మీరు జ్ఞాపకం చేసుకుని బలపరచండి తండ్రి, సహాయం చేయండి. నానా విధములైన వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థతలు, సంపూర్ణ ఆరోగ్యమును అనుగ్రహించండి. దేవా మీకే వందనాలు నాయన. మరి బీపీతోనూ, షుగర్తోనూ, కిడ్నీ ప్రాబ్లంతో, లివర్ ప్రాబ్లంతో ప్రభువా, మరి బ్రెయిన్ ప్రాబ్లంతో, హార్ట్ ప్రాబ్లంతో, రక్తనాళాల నరాల ప్రాబ్లములతో బాధపడుతున్న వారిని దర్శించమని కోరుకుంటున్నాము తండ్రి. స్త్రీలకు కలిగే వ్యాధుల నుంచి స్వస్థతలు ఇవ్వండి. మీరు మహిమను పొందమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము గర్భవతులుగా ఉన్న బిడ్డలు ప్రసవించే దినమైతే సుఖప్రసవములు కలుగునుగాక. నాయనా ఈ దినము సంతానము లేని బిడ్డలు డాక్టర్ల యొద్దకు వెళుతుండగా యేసు నామమున అక్కడ ఒక మంచి మాట విందురుగాక అని ప్రార్థిస్తున్నాం. నాయనా ఇది మాకు పగటి పూట, విదేశాలలో ఉన్న మా బిడ్డలకైతే ఇది రాత్రి వేళ. రాత్రి వేళ నాయన అక్కడ ఉన్న బిడ్డలను దర్శించండి. ఎవరికి సంతానము అవసరమో యేసు నామములో నాయన వారికి సంతాన అభివృద్ధి కలుగునుగాక. మీకే స్తుతి స్తోత్రాలు. మా క్షేమము కొరకు, మా ఆరోగ్యము కొరకు నాయనా మా బిడ్డలు ప్రార్థిస్తూ ఉండగా ప్రతిఫలమును అనుగ్రహించండి. మీరు మహిమను పొందమని, ఈ దినమంతయు మీ సన్నిధి కాంతిలో నడిపించుమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని సన్నిధి మనకెల్లరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. May God bless you. ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న బిడ్డలకు మా ప్రత్యేకమైన శుభములు, దైవాశీర్వాదములు. క్రీస్తునందు ప్రియమైన వారలారా, క్రైస్తవ నిరీక్షణ ఒక ఐదు ఐదు రకాలుగా చెప్పబడింది. ఒకటి, క్రీస్తే మన నిరీక్షణ, కొలసి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనము. రెండు, మన నిరీక్షణ మంచి నిరీక్షణ, తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదహారవ వచనము. ఇక మూడు, మన నిరీక్షణ సజీవమైన నిరీక్షణ. ఎందుకంటే మృతులకు నిరీక్షణ ఉండదు, సజీవులమైన మనకే నిరీక్షణ ఉంటుంది. పేతురు మొదటి పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనము. ఇక నాలుగు, పవిత్రమైన నిరీక్షణ, పవిత్రపరచు నిరీక్షణ, పవిత్రపరచు నిరీక్షణ, యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనము. ఇక ఐదు, మహిమగల నిరీక్షణ, మన నిరీక్షణ మహిమగల నిరీక్షణ, తీతు పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనము. కనుక ఇటువంటి గొప్ప నిరీక్షణకు కర్త అయినటువంటి యేసయ్య కృప ఇప్పుడును ప్రభు రాకడ పర్యంత వరకును సకల ఆశీర్వాదాలకు కారకుడైన యేసయ్య దయా దీవెనలు మనకును మన బిడ్డలకును మనము కలిగి ఉన్న నిరీక్షణకును మనం ప్రార్థించిన వాటికిని సదా తోడై ఉండి కార్యములు జరిగించునుగాక. Amen. Amen. May God bless you. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభములు, వందనాలు.